ఈ ఇంటిలోన ఇరుకుంటదే.
ఏయ్, లేట్ అవుతుంది పట్టే.
ఆంటీ రిక్షా అక్కడ దాక్కుంది.
అలా ఇందేస్తుంది. ఏ ఇందు పట్టే అని భయపడి.
నువ్వే నువ్వే వేస్తున్నావా?
వేస్తా వేస్తుందా అన్న? బాగా వేస్తున్నాడు. మీ డాడీ ఏమంటాడని భయపడి. అది ఒకటి అది ఉంది చూడు. హ్యాపీ birthday కాదని. అలిగింది జరాగురమ్మ, అలిగినాం మేము.
మూతి కాలగల అన్నంత దగ్గర పెట్టకు.
చెవులు మూసుకోండి రా.
అయ్యో పాపం.
నా బలవంతంగా.
నించుంటాడు కుర్చీ మీద నించుంటాడు వాడు మంచిగా నించుంటాడు కుర్చీ మీద. ఇట్లా నిలబడు.
డ్రెస్ డ్రెస్
ఇంకా దూరం దూరం.
డ్రెస్ మంచిగా.
నువ్వు ఇటు అన్న అవతలికి రా. చింతల్లి నువ్వు ఇతలికి రా.
అయ్యా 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 అయ్యా.
తినబెట్టండి రా, తినబెట్టండి.
దగ్గరికి రా. ఐదు ఏడు ఉంది. ఇక ఇట్లా కొంచెం ఇంకా ఇక్కడ.
అయ్యా అయ్యా.
అయ్యో అయ్యో, ఏమన్నా ఏమన్నా కింద పడతాడు.
ధనుష్ అంటే కేక్ తింటది ఇప్పుడు.
అంటే ఓకే ఓకే, ఆంటీ కేక్ తింటారు.
ఆ, కట్టేడు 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 రాని.
కాదు, వీడియో ఆన్.
వాళ్ళ మామని చూడంగానే ఒకప్పుడు నువ్వు అంటే ఎంత ఇష్టం ఉండే, ఇప్పుడు నువ్వు అంటే భయం అవుతుంది చూసినావా మా మైగానికి.
ఇగో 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 ఇగో.
ఏదో డైలాగ్ ఉంటది కదా, ఎవరికి అంటే ఆ మేం ఫేమస్ లా మైగానికి అని అంటాడు.
ఇక్కడ ఇక్కడ ఇక్కడ.
చిన్న ఇగో.
నేను వస్తున్నా నెక్స్ట్ నేనే.
ఏమైనా మూడ్ ఆఫ్ అయిపోయిండు? ఎందుకట్లా మూడ్ ఆఫ్ అయిపోయింది?
నాకు తినిపి, నాకు తినిపి, నాకు తినిపియవా?
అయ్యో. ఆ, ఇది బాగుంది. ఇక్కడ ఇక్కడ ఇక్కడ.
చాలు ఇంకా. నువ్వు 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 ఈడు అస్సలు.
చాలా.
అమ్మమ్మ ఒక ఫోటో ఇక్కడ రా, ఇతలకి సైడ్ రా. అక్కడ ఇతలకి సైడ్ రా.
చూసినా మరి ఆడ ఆడాడు.
ఎట్లా దానికి లేదు మరి. చూసినా ఈయన సీక్రెట్ గా వీడియోలు కూడా తీస్తున్నాడు.
ఏం చేసినావు? వాడిని తీయొద్దా?
నువ్వు సైడ్కి రా, నువ్వు సైడ్కి రా. వస్తుందా నీకు?
నువ్వు జరుగు ఇట్లా ఒక పక్కకు. జీవన కామెడీ చేస్తా.
దానా అవతల సైడ్ రా.
జీవి జీవి అనొద్దు అంటున్నావు, జీవి జీవి అట్లా అనొద్దు.
ఆ కేక్ అన్నా బాగాలేకుండా లేకపోతే దానికి ఎక్కువ బాగాలేదు.
పిల్లలకి ఎట్లా ఉంటది, రెండు మూడు ముద్దలు తినగానే ఆ చాలు దాని మీద ఇంట్రెస్ట్ పోతుంది.
సరేలే ఇంకా పెట్టేసి.
నేనే నేనే తినా, వాడు తినరాడు.
అది ఇట్లా ఉత్తిగానే పెట్టు.
ఏ ఏ నాకొద్దు ఇక్కడ. ఆ, నువ్వు ఫస్ట్ ఇక్కడ రా. ఏయ్, నువ్వు ఫస్ట్ ఇక్కడ రా, ఇక్కడ రా, ఇక్కడ రా. నువ్వు ఇక్కడ రా.
ఫుల్ అయిపోయింది.
నువ్వు ఇక్కడ రా మామ.
కేక్ అయిపోయింది.
మామ, మామ. మరి చాక్లెట్ తిన్నావా? చాక్లెట్ తిన్నావా? చాక్లెట్ చాక్లెట్ తిన్నావా? చాక్లెట్ తిన్నావా? ఏ, డ్రెస్ చూసావా ఇది? డ్రెస్ చూసావా? ఆ, డ్రెస్ చూడు, ఇగో అక్క ఇల్లు ఉంది, అక్క ఇల్లు ఉంది. అక్క
వాళ్ళకి ఇచ్చినావా?
ఇంకా రెండు పెట్టి
ఆకలి అవుతుంది.
ఆగు, బాగా పెద్దది పెట్టిస్తానే.
ఏమవుతుంది ఏమవుతుంది.
ఏమైతే ఇంకా ప్లేట్లు ఇంకా ఆడు వాడు హెల్ప్ చేసిండు.
వీడియో తీసేపాడా నాటకాలు చేసినాం సార్.
అన్నక దాని ఫీల్ కాకే ఒక విషయంలో కేక్ కేక్ అని మేము వస్తున్నాం.
వద్దు రే.
birthday రోజు ఏడుపు వదిలేసి.
అత్త మామ ఏ పోనీ అండి బా.
వీడియో ఉందని ఆపేసింది. ఆల్రెడీ రెండు అయిపోగొట్టింది. నేను వాడేసి ప్లేట్లు ప్లేట్లు రెండు వాడేసింది. ఆ, ఎక్కడ అక్కడ డస్ట్బిన్ వేసింది ఇంతకుముందే, మళ్ళీ రెండు పట్టుకుంది. ఏ, నిజంగా ఇంతమంది కాదా జ్యోతి?
ఏ లేదు లేదు, ధనుష్ అట్లా కాదులే.
ఆ, వీడియో ముంగర అట్లా చెప్తారంటలే, తర్వాత నిజం చెప్తారంట.
మొత్తం కేక్ మొత్తం నేనే తిన్నా, కేజీ కేక్ తిన్నా.
కేజీ కేక్ చాలా. ఏ, వీడు చూడు.
ధనుష్ అక్క.
ఆంటీ దాని చక్కన.
ఆంటీ ధనుష ఆంటీ.
ఏ ధనుష్ అక్క కేక్.
ఆంటీ ఏ, అక్క ఉంది కదరా. అక్క కాదు.
కా జీవన్, జీవన్ అక్క ఇప్పుడు రెండు కేకులు తిని ఒక డస్ట్బిన్ లేసి మళ్ళీ రెండు పట్టుకుందా లేదా?
అదే అదే.
నాకే సపోర్ట్.
రే ఆంటీ పట్టుకుందా లేదా ఒకటి చెప్పు, ఫ్యాక్ట్ చెప్పు.
ఆంటీ పట్టుకుంది కానీ ఆంటీ కాదు, అక్క పట్టుకుంది కానీ తినలేదని చెప్పు.
లేదు లేదా ఆంటీ పట్టుకుందా లేదా?
ఆ, సరే ఆంటీ పట్టుకుంది కానీ తినలేదని చెప్పు.
ఎవరు ఎవరు పట్టుకోలేరు.
అయితే ఎవరు అయితే పట్టుకున్నా.
ఆ, పట్టుకుంది పట్టుకుంది పట్టుకుంది.
మరి ఆంటీ పట్టుకుందిగా.
ఆడపిల్ల నువ్వు ముట్టుకోగానే ఆడపిల్ల ఇట్లా ఇట్లా ఇట్లా
మసాజ్ చేస్తుంది.
బాడీ మసాజా? Thai massage.
Thai massage.
సరే పోదాం పా.
ఆ థాయ్ వాళ్ళు మసాజ్.
పా పా పా
బాయ్.
Chinnu bye bye.
Bye అను.
హ్యాపీ birthday చెప్పండి అందరు మా చిన్ను బాయ్కి.
అబ్బా వాళ్ళతో ఉందా?
విష్ చేయండి, విష్ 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 విష్.
అరే మామ, రే మామ బాయ్.
యూట్యూబ్ ఛానల్ కావాలంట.
దా, మనం బొంపా మరి పబ్బు బొంపా మరి.
ఏయ్!
రే మామ.
ఈ రాత్రిలో ఎవరైనా పెడితే సక్సెస్ అవుతారా? కారుగా పొద్దున పెట్టుకోవాలి సక్సెస్.
జనవరి ఫస్ట్. అరే లేదురా, ఈ నిమిషం ఇప్పుడు పెడితేనే సక్సెస్ అవుతాను.
ఇంకా జ్యోతి పోయినాక
ఒక రేంజ్
అరే, ఏడుకోలేదు.
ఏంది?
ఆ, సర్లే అలా పెడుతుంది అన్న.
తూకుతున్నావా? అదో చూసినా ఎక్కువ తక్కువ ఎల్లుందని చూసుకుంటుంది. తిని తిని కోతిలా కోతి తూకం వేసేది చూడు అట్లా ఎక్కువ తక్కువ ఎల్లుంది ఎల్లు. ఆ, అప్పుడు ఎంత అప్పుడు ఇంత వీడియో ఆడ తిప్పినప్పుడల్లా వీడియో ఆడ తిప్పినప్పుడల్లా ఇంట్లో తినేస్తుంది. నోరు అందుకే మూసుకుంది.
చెప్పు ఇగో.
Hello hi hi.
అంతే అంతే.
Hi happy How are you?
happy birthday.
అట్లా కేక్
ఇక్కడ ఇప్పుడు ఎట్లా ప్రయత్నమైనా?
అరే జ్యోతి. కేకి.
ఆ? ఎవరితో ఇస్తావు?
బాయ్ బాయ్ చెప్పు, బాయ్ చెప్పు.
పాప మా-
పైసలు ఇచ్చిపోయినా.
వీ- వీడియోకి ఇస్తున్నావా ఎవరికైనా ఇస్తున్నావా?
ఎవరు తీసుకుంటే వాళ్ళకే.
రా.